ఆద్య స్కూటీ డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకాల రామ కూర్చొని ఉంటుంది. ఇక రామ వెనకాల శ్రీను కూర్చొని ఉంటాడు. అలా ముగ్గురు కూడా స్కూటీ మీద వెళ్తూ ఉంటే అప్పుడు పోలీసులు ఒక చోట స్కూటీని ఆపుతారు. ఇంత రాత్రిపూట మీరు ముగ్గురు ఎక్కడికి వెళ్ళొస్తున్నారని చెప్పి అక్కడున్న ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నాం సార్ అని చెప్పి శ్రీను చెబుతూ ఉంటాడు. టికెట్లు ఏవి చూపించండి అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే పడేశాం సార్ అని చెప్పి శ్రీను చెబుతాడు. దాంతో ఏంటయ్యా నువ్వు సినిమాకి వెళ్ళొస్తున్నామని అంటున్నారు, మరి టికెట్లు అడిగితే చూపించడం లేదేంటి, పడేశానని చెప్తున్నారేంటి అని ఆ ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, ఇతను అబద్ధం చెబుతున్నాడు అని రామ అంటూ ఉంటుంది. దాంతో శ్రీను అలా షాక్ అవుతూ రామ వైపు చూస్తూ ఉంటాడు. నేను ఇంటి దగ్గర ఉంటే వీళ్ళిద్దరూ నన్ను బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకుని వస్తున్నారు సార్ అని చెప్పి రామ ఆద్య శ్రీనుల గురించి పోలీసులకు చెబుతుంది. దాంతో ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ వీళ్ళిద్దరినీ జీప్లో ఎక్కించండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఇక ఆద్య శ్రీను ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత ఆ ఇన్స్పెక్టర్ రామతో కూడా జీబెక్కమ్మ అని చెప్పి అంటూ ఉంటే నేనెందుకు సార్ అని చెప్పి రామ కంగారుగా అడుగుతూ ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదమ్మా, నువ్వు కూడా స్టేషన్కి రావాలని చెప్పి ఇన్స్పెక్టర్ అలా రామని ఆద్యని శ్రీనుని జీప్లో స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.